హాయ్ అండి. ఇప్పుడైతే మేము పైన కొండ మీద అన్నవరంలో అయితే ఉన్నామండి. మాకు పైన అయితే అకామిడేషన్ అయితే దొరకలేదండి. అన్నీ అక్కడ నీకు రికమెండేషన్ ఉన్న వాళ్ళకైతే రూమ్స్ ఇస్తున్నారండి. కురవాళ్ళు ఎవరికి రూమ్స్ అయితే ఇవ్వటం లేదండి. మేము కొండెక్కేటప్పుడు డిస్ప్లేలో చూసామండి, చాలా రూమ్స్ ఉన్నాయి. కానీ అక్కడికి వెళ్తే మటుకు రికమెండేషన్ ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు, కురవాళ్ళకైతే ఇవ్వటం లేదండి. ఇంకా మాకు పైన అయితే అకామిడేషన్ దొరకలేదు. ఇంకైతే ఆటో పట్టుకొని అయితే కిందకైతే దిగేసామండి. కింద అయితే నీకు ఊరు ఉంటుందండి, అక్కడైతే మాకైతే రూమ్స్ అయితే దొరికాయండి. ఇక్కడైతే హోటల్ రాఘవేంద్ర రెసిడెన్సీ అండి, ఏసీ అండి. చాలా బాగున్నాయండి రూమ్స్. పదిహేడు వందలు అండి రూమ్స్ ఇక్కడ. చూడండి, టీవీ ఉంది, ఏసీ ఉంది, వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. రూమ్ కూడా మెయింటెనెన్స్ కానీ చాలా బాగుందండి. ఇక్కడ హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. వాళ్ళే దగ్గరుండి మరీ మనకు కొండ మీదకి వెళ్ళటానికి ఆటోలు కానీ అన్నీ వాళ్ళే మాట్లాడతారండి. రూమ్కి వచ్చి స్నానాలు చేసేసి ఫ్రెష్ అయితే అయిపోయామండి. ఇంకైతే మేము ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి అయితే భోంచేయడానికి అయితే వెళ్తున్నామండి. మధ్యాహ్నం అయింది కదండి, మాకు ట్రైన్ చాలా లేటుగా వచ్చిందండి. అందుకని మా పిల్లలైతే చాలా డల్ అయిపోయి ఉన్నారు. మాకు ఈవినింగ్ అయితే త్రీ థర్టీ ఫోర్ అయిపోయిందండి మేము లంచ్ టైం వచ్చే టయానికి. ఇప్పుడైతే పక్కనే ఇక్కడ బస్ స్టాండ్ ఉంటుందండి అన్నవరంలోను. ఆ బస్ స్టాండ్ పక్కనే ఉంటుందండి హోటలు. అక్కడైతే మేము ఇప్పుడు అన్నం తినడానికి అయితే వచ్చామండి. చాంగడ్డ పులుసు, మామిడికాయ పప్పు, మినుముల పచ్చడి, అప్పడాలు, కేసరి, రవ కేసరి చాలా బాగుందండి ఫుడ్ మటుకు. మునక్కాయ కర్రీ అండి. ఇది వచ్చి క్యాబేజీ పకోడీ అండి. క్యాబేజీ పకోడీ అయితే చాలా బాగుందండి. మేము లేటుగా వచ్చి భోంచేసాం కదా, కాబట్టి అందుకనే కొంచెం అన్నీ చల్లబడిపోయి ఉన్నాయి. మ్యాంగో పప్పు అయితే అద్దరిపోతుందండి. నీకు మామిడికాయ వేసి పప్పు చేశారు, సూపర్గా ఉందండి అది మటుకు. చాంగడ్డ పులుసు అయితే కూడా చాలా బాగుందండి. మునక్కాయ కర్రీ కూడా అయితే చాలా బాగుందండి. కర్రీస్ అన్నీ అయితే సూపర్గా ఉన్నాయండి. కానీ ఇక్కడ సాంబారు, రసం మటుకు దొరకదండి. బాగా ఆకలి మీద ఉన్నామండి, అందుకే తినేసాము. మార్నింగ్ నుంచి అయితే మాకైతే టిఫిన్ కూడా లేదండి. ట్రైన్లోనే మేము టిఫిన్ ఇంకా బ్రష్ చేసుకోలేదండి. మాకు కొంచెం నచ్చలేదండి అక్కడ మాకు ట్రైన్లలో బ్రష్ చేసుకోవడము, ట్రైన్లలో టిఫిన్ చేయడము అవి ఇంకా మాకు అలవాటు లేదండి. అందుకనే మాకు నచ్చక మేము అట్లానే ఉండిపోయాము. ఇంకా మేము ఆఫ్టర్నూన్ వచ్చి రూమ్ తీసుకొని అప్పుడైతే ఇక్కడ టిఫిన్ ఇక్కడైతే భోంచేసాము మధ్యాహ్నం. మార్నింగ్ టిఫిన్ టయానికి దిగాల్సిన ట్రైను ఆఫ్టర్నూన్ లంచ్ టయానికి అయితే మమ్మల్ని అన్నవరంలో దింపిందండి. ఇప్పుడైతే మేము ఆటో ఎక్కి, ఆటో అయితే పైన కొండ మీదకైతే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారండి. కొండ మీద నుంచి నీకు కిందకి దిగడానికి వచ్చే మటుకు వన్ ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటారండి. ఇప్పుడైతే మేము రెడీ అయిపోయి కొండ మీదకైతే వెళ్తూ ఉన్నామండి. భోంచేసుకొని ఆటో ఎక్కేసామండి.
ఆటోలు అయితే ఎనీ టైం అవైలబుల్ ఉంటాయండి. బస్సులు ఉంటాయి, ఆటోలు ఉంటాయండి కొండ మీదకి. ఇప్పుడైతే మేము కొండ మీదకైతే వెళ్తూ ఉన్నాము. చూడండి, చాలా బాగుంటుందండి. చుట్టూ చెట్లు మనకైతే చాలా బాగుంటుందండి కొండ ఎక్కేటప్పుడు కూడా. మేము వచ్చిన రోజే అయితే వర్షం పడిందండి. సూపర్గా ఉన్నిందండి అప్పుడైతేను కొండ మీద. పైన కొండపైన నుంచి అయితే మనం చూస్తూ ఉన్నామంటే కింద అయితే నీకు బిల్డింగ్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయండి. ఇప్పుడైతే మనం పైకైతే వచ్చేసాము. ఎవరైనా ఫస్ట్ టైం అన్నవరం వచ్చే వాళ్ళకైతే ఉపయోగపడుతుందని ఈ డీటెయిల్తో సహా అయితే మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మేమైతే వ్రతం చేయించుకుందామని వస్తున్నామండి. కొండ మీద అయితే బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయండి. మాకు తెలియకుండానే మేము బుక్ చేసుకున్నామండి. భగవంతుడు మమ్మల్ని మంచి టైంకి అయితే కొండ మీదకైతే రప్పించుకున్నాడు సత్యనారాయణ స్వామి. విషయం ఏంటంటే మేము వన్ మంత్ ముందర టికెట్లు అయితే బుక్ చేసుకున్నామండి. ఈ రోజు నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అండి. మేము బుధవారమే దిగామండి కరెక్ట్గాను అన్నవరంలో. బుధవారం నుంచి అయితే బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అండి. అంటే మే ఏడు నుంచి మే పదమూడు దాకా అయితే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. వ్రతం ఎలా చేసుకోవాలి, ఏంటి, టికెట్లు ఎలాగా అనేది మాకు తెలియదండి. అక్కడికి వెళ్ళి వాళ్ళని అడిగామండి. అక్కడ చెప్పారండి త్రీ హండ్రెడ్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, thousand, fifteen hundred, two thousand అయితే ఉంటుందండి. టూ థౌజండ్ టికెట్ వచ్చి గర్భగుడికి ఎదురుగా ఉండే హాల్లో ఇండివిజువల్గా అయితే చేస్తారండి. వ్రతానికి రెండు వేల టికెట్ అయితే మేము తీసుకున్నామండి. అప్పటికప్పటికైతే మన వ్రతానికైతే టికెట్లు ఉంటాయండి. వచ్చి తీసుకొని మనం అప్పటికప్పటికి వెళ్ళి అయితే వ్రతం అయితే చేయించుకోవచ్చండి. ఇదైతే మేము తీసుకున్న టికెట్ అండి. వ్రతానికి కావాల్సిన అరటిపళ్ళు, టెంకాయలు, పత్రి అంతా ఒక సెట్గా అమ్ముతారండి. ఇక్కడే బయటే మనం తీసుకోవాలండి. అది కూడా నీకు మనకిచ్చే టికెట్లోనే రాసుంటారండి, బయటే తీసుకుని లోపలికి వెళ్ళండి అని చెప్పి. మనం ఆ టికెట్లో మనం చదివి దాని ప్రకారంగా పక్కనే ఉంటుందండి టెంపుల్ పక్కనే ఒక దుకాణము, పండ్ల దుకాణము, అక్కడే అమ్ముతుంటారండి సెట్ సెట్గాను. అది మూడు వందల రూపాయలండి ఒక సెట్ వచ్చి. దాన్ని అయితే తీసుకొని అయితే మనం వ్రతానికైతే లోపలికి వెళ్ళాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను. అరటిపళ్ళు, టెంకాయలు ఉంటాయండి. ఇప్పుడైతే తీసుకొని వ్రతానికైతే చేసుకోవడానికైతే వెళ్దామండి. Thanks for watching.